భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 289 యొక్క వివరణ. ఆర్టికల్ 289 ఒక రాష్ట్ర ఆస్తి మరియు ఆదాయాన్ని కేంద్ర పన్ను నుండి మినహాయించడాన్ని వివరిస్తుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక స్వయం ప్రతిపత్తిని నిర్ధారిస్తుంది మరియు కొన్ని మినహాయింపులను కూడా అనుమతిస్తుంది. క్లాజు 1 కేంద్ర పన్ను నుండి సాధారణ మినహాయింపు. ఒక రాష్ట్రం యొక్క ఆస్తి మరియు ఆదాయం కేంద్ర ప్రభుత్వం పన్ను విధించకుండా మినహాయించబడింది. దీని అర్థం కేంద్ర ప్రభుత్వం రాష్ట్రం యాజమాన్యంలోని ఏదైనా ఆస్తిపై లేదా రాష్ట్రం ద్వారా వచ్చే ఏదైనా ఆదాయంపై పన్ను విధించదు. ఈ మినహాయింపు రాష్ట్రాల ఆర్థిక స్వాతంత్ర్యాన్ని రక్షించడంలో సహాయపడుతుంది మరియు యూనియన్ వారి ఆర్థిక కార్యకలాపాలలో జోక్యం చేసుకోకుండా నిరోధిస్తుంది. క్లాజు 2 వాణిజ్యం లేదా వ్యాపార కార్యకలాపాలకు మినహాయింపు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే వాణిజ్యం లేదా వ్యాపారానికి సంబంధించినది అయితే రాష్ట్ర ఆదాయం లేదా ఆస్తిపై కేంద్ర ప్రభుత్వం పన్నులు విధించవచ్చు. దీని అర్థం ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక వ్యాపారాన్ని ప్రభుత్వ యాజమాన్యంలోని ఫ్యాక్టరీ, రవాణా సేవ లేదా ఏదైనా వాణిజ్య కార్యకలాపాలు వంటివి నిర్వహిస్తే అటువంటి వ్యాపారంపై పన్ను విధించడానికి పార్లమెంటు ఒక చట్టాన్ని ఆమోదించవచ్చు. పన్ను విధించవచ్చు. వాణిజ్యం లేదా వ్యాపారం స్వయంగా. వాణిజ్యం లేదా వ్యాపారంతో అనుసంధానించబడిన ఏవైనా కార్యకలాపాలు, ఆ వ్యాపారం లేదా వ్యాపారం కోసం ఉపయోగించే ఆస్తి, ఆ వ్యాపారం నుండి సంపాదించిన ఏదైనా ఆదాయం. నిబంధన 3 ప్రభుత్వ విధులకు మినహాయింపు. ఒక వాణిజ్యం లేదా వ్యాపారం ప్రభుత్వ సాధారణ విధులకు సంబంధించినది అయితే నిబంధన 2 వర్తించదు. దీని అర్థం కొన్ని ప్రభుత్వ విధులు అవి ఆర్థిక లావాదేవీలను కలిగి ఉన్నప్పటికీ పార్లమెంటు వాటిని పాలనకు అవసరమైనవిగా ప్రకటిస్తే యూనియన్ ద్వారా పన్ను విధించబడదు. ఉదాహరణకు ప్రజా పరిపాలన, చట్ట అమలు మరియు సామాజిక సేవలకు సంబంధించిన కార్యకలాపాలు వాణిజ్యం లేదా వ్యాపారం గా పరిగణించబడవు మరియు అందువల్ల పన్ను నుండి మినహాయింపు పొందుతాయి. కీలక అంశాలు. రాష్ట్రాలు సాధారణంగా వాటి ఆస్తి మరియు ఆదాయంపై యూనియన్ పన్ను నుండి మినహాయించబడతాయి. ఒక రాష్ట్రం వ్యాపారాన్ని నిర్వహిస్తుంటే పార్లమెంటు ఆ వ్యాపారంపై పన్ను విధించడానికి అనుమతించవచ్చు. ముఖ్యమైన ప్రభుత్వ విధులు పార్లమెంట్ నిర్వచించినట్లుగా అవి ఆదాయాన్ని ఉత్పత్తి చేసినప్పటికీ పన్ను నుండి మినహాయింపు పొందుతాయి. ఈ నిబంధన యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య ఆర్థిక అధికారాలను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. అదే సమయంలో రాష్ట్రాల వాణిజ్య కార్యకలాపాలు అన్యాయమైన పన్ను ప్రయోజనాన్ని పొందకుండా చూస్తాయి.
భారత సంవిధానము భాగము 12. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము 1. విత్తము, వివిధ విత్తీయ నిబంధనలు. ఆర్టికల్ 289. రాజ్యము యొక్క ఆస్తిని మరియు రాబడిని సంఘము యొక్క పన్ను విధింపు నుండి మినహాయించుట. 1. రాజ్యము యొక్క ఆస్తి మరియు రాబడి సంఘపు పన్ను విధింపు నుండి మినహాయింపబడవలెను. 2. రాజ్య ప్రభుత్వముచే లేక దాని తరపునగాని సాగించబడు ఏదేని వ్యాపారమును లేక వర్తకమును గూర్చి లేక దానిని సంబంధించిన ఏదేని క్రియాకలాపములను గూర్చి లేక అట్టి వ్యాపారము లేక వర్తకము నిమిత్తము ఉపయోగించబడిన లేక ఆక్రమించుకొనబడిన ఏదేని ఆస్తిని గూర్చి లేక తత్సంబంధమున ప్రాప్తమగు లేక ఉత్పన్నమగు ఏదేని రాబడిని గూర్చి పార్లమెంటు శాసనము ద్వారా నిబంధన చేసినచో ఆ మేరకు ఖండము 1 లోనున్న దేదియు సంఘమును ఏదేని పన్ను విధించుట నుండి లేక విధించుటకు ప్రాధికారము నొసగుట నుండి నివారించదు. 3. పార్లమెంటు శాసనము ద్వారా ప్రభుత్వము యొక్క సామాన్య కృత్యములకు అనుషంగికమైనవిగా ప్రఖ్యానము చేయు ఏదేని వ్యాపారమునకు లేక వర్తకమునకు లేక ఏదేని తరగతికి చెందిన వ్యాపారమునకు లేక వర్తకమునకు ఖండము 2 లోనున్న దేదియు వర్తించదు. The Constitution of India. Part 12. Finance, Property, Contracts and Suits. Chapter 1. Finance. Miscellaneous Financial Provisions. Article 289. Exemption of property and income of a state from union taxation. 1. The property and income of a state shall be exempt from union taxation. 2. Nothing in Clause 1 shall prevent the Union from imposing or authorizing the imposition of any tax to such extent, if any, as Parliament may by law provide in respect of a trade or business of any kind carried on by, or on behalf of, the government of a state, or any operations connected therewith, or any property used or occupied for the purposes of such trade or business, or any income accruing or arising in connection therewith. 3. Nothing in Clause 2 shall apply to any trade or business, or to any class of trade or business, which Parliament may by law declare to be incidental to the ordinary functions of government.